Hi, welcome to V K talks. ఈ టాపిక్ మీరు వినేటప్పుడు వీడు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాడు, ఇలా జరిగిద్దా, ఛాన్సే లేదు అనిపించింది. కానీ ఈ నెల రోజుల నుంచి జరుగుతున్న రాజకీయాలు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. నేను మాట్లాడాల్సింది ఇదే టాపిక్ అనిపించి ఈ టాపిక్ మాట్లాడు. విషయానికి వస్తే గడిచిన నెల రోజుల్లో ప్రభుత్వం ఏర్పడి ఈ నెల రోజుల్లో ప్రభుత్వ విధి విధానాలు ఏంటి, వాళ్ళ పాలసీలు ఏంటి అనేది ఎంతో కొంత తెలుస్తూ ఉంటాయి. సరే, మంత్రివర్గం ఏర్పడింది, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు, అంతా బాగుంది. కొన్ని కొన్ని దాడులు లేకపోతే కక్షలు జరుగుతూ ఉన్నాయి అధికారుల మీద, లేకపోతే కార్యకర్తల మీద, లేకపోతే గత నాయకుల మీద. ఎవరిని ఎవరెవరు టార్గెట్ చేయాలని చెప్పి వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు పాలసీలు అయితే రెడ్ బుక్ తో సహా అమలు చేయబోతుందని చెప్పేసి టీడీపీ పార్టీ మాట్లాడుతూ చర్చ అవన్నీ వస్తున్నాయి. సరే, సందట్లో సడేమి అన్నట్లు ఒక చిన్న ఆలోచన వచ్చింది. అంటే రెండు ఇద్దరు అంటే సీఎం గారిది డిప్యూటీ సీఎం గారి ప్రెస్ మీట్లు లేకపోతే బహిరంగ సభలు చిన్న చిన్నగా పెడుతున్నారు. అక్కడ చూస్తుంటే వీళ్ళ వాదనలు ఎలా ఉన్నాయంటే ఈ రెండింటికి ఆదిలోనే పొత్తు కుదరట్లేదేమో అధికారాన్ని పంచుకునే విధానంలో అనేది అర్థమవుతుంది. అదేంటంటే అన్నా క్యాంటీన్లు రాబోతున్నాయి అని చెప్పేసి గతంలో చంద్రబాబు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టి ఏర్పాట్లు చేసినటువంటి హోటల్స్ అనాలా లేకపోతే ఆ క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మళ్ళీ త్వరలో ప్రారంభం అని చెప్పేసి బ్యానర్లు అయితే కట్టారు. సందట్లో సడేమి అన్నట్లు పవన్ కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఆంధ్రప్రదేశ్ లో రాబోతున్నాయి అని చెప్పి మొన్న ఉప్పాడ పిఠాపురం సభలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు టీడీపీ పార్టీ విధానాలకి జనసేన పార్టీ వంత పాడుకోకుండా, అంటే వంత పాడతాం కాదు కానీ ఎదురెళ్తున్నారా? మీరు అది చేస్తే మేము ఇది చేస్తాం, లేకపోతే మీరు ఈ పథకాన్ని పెడితే మేము ఇలా పెడతామని చెప్పేసి అంటున్నారా? లేకపోతే అన్నా క్యాంటీన్ విషయంలో చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి పొత్తు కుదరలేదా ఆయన ఆ మాట అన్నారంటే? లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో సగం జిల్లాలు అన్నా క్యాంటీన్లు, సగం జిల్లాలేమో సీతమ్మ గారి క్యాంటీన్లు పెడతారా? లేదంటే పవన్ కళ్యాణ్ గారి జనసేన అభ్యర్థులు గెలిచిన ఒక్క చోట మాత్రమే సీతమ్మ గారి క్యాంటీన్లు పెట్టి తక్కువ రేటుకి భోజనాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేస్తారా? అంటే ఒక అన్నా క్యాంటీన్ విషయంలోనే ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో మరి గ్రామీణ పట్టణాభివృద్ధి మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారి శాఖకి ఎన్ని వేల కోట్ల రూపాయలు కావాలి? ఆయన ఉప్పాడని అంతర్జాతీయ స్థాయిలో, పిఠాపురాన్ని అంతర్జాతీయ స్థాయిలో నేను తీర్చి తీర్చిదిద్దిపోతున్నాను ఈ ఐదేళ్లలో అని చెప్పి ఆయన పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు. అవన్నీ సాధ్యమే అంటారా? పవన్ కళ్యాణ్ గారిని ఏమి చూసి ఇంత మెజారిటీతో ఇరవై ఒక్క సీట్లు గెలిపించారో ఆ ఇరవై ఒక్క సీట్లు గెలిపించిన దానికి ఈ ఐదేళ్లలో ఫుల్ఫిల్ చేయగలరా ఆ హామీల్ని? లేకపోతే ఈ ఐదేళ్లు టీడీపీతో కలిసి పనిచేస్తారా చేయరా అనేది రేపు బడ్జెట్ ఒక సంవత్సరం తిరిగేలోకే అర్థమైపోయేటట్లుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా రాజీ పడే మనిషి కాదు, తగ్గే మనిషి కాదు. మరి ఎర్ర బుక్కు అమలు చేసేటప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారు ఎర్ర బుక్కు అమలు చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆ దాడులకో లేకపోతే ఆ కక్షపూరితమైనటువంటి ఆ చర్యలకి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ మద్దతు తెలుపుతుందా? ఆయన స్టార్టింగ్ లో అన్నారు, ఓడిపోతే ఓడిపోయారు ప్రతిపక్ష నాయకులు, మనం అలా చేయకూడదు, జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ శాంతియుతంగా ఉండాలి, దాడులకి పోకూడదని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదే రకంగా ఉన్నారు. ఆయన ఏంటంటే ఆయనలో మార్పు చాలా కనపడుతుంది. అంటే గెలవక ముందు, గెలిచిన తర్వాత. గెలవక ముందు రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ప్రత్యర్థుల్ని గట్టిగా తగులుకుని మాట్లాడేవారు. కానీ వాళ్ళ ప్రత్యర్థులు అవసరం లేదు ఆయనకి, అధికారం ఆయన చేతిలో ఉంది కాబట్టి అధికారాన్ని ఎలా వాడుకోవాలి, మనం మన పద్ధతి మార్చుకోవాలి. ఆయన మాట్లాడే విధానం కానీ చాలా మారింది. మరి దాంతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పద్ధతిని మార్చుకుని ఉంటే చాలా బాగుంటుంది. అదేంటంటే ఆయన ఎన్నికల్లో గెలవక ముందు వేషధారణ ఎలా ఉంది, గెలిచిన తర్వాత ఆయన వేషధారణ ఎలా ఉంది. ఏదో ఒక బాబా లాగా, ఒక స్వామీజీ లాగా కాషాయం బట్టలు వేసుకొని, లేకపోతే ఆ గెడ్డము, లేకపోతే అలా కన్నా ఆయన ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు, ఆయన ఒక నాలుగు శాఖలకి మంత్రిగా ఉన్నాడు ఈ రాష్ట్రానికి. ఆయన అధికారం లేకముందే ఒక అధికారం లేకముందే చాలా డిగ్నిటీగా ప్యాంటు షర్ట్ వేసుకున్నా, పైజమా వేసుకున్నా గానీ మంచిగా నీట్ గా ఉన్నారు. కానీ అధికారం వచ్చిన తర్వాత ఏదో ఒక సన్యాసి సాధువులాగా, ఒక బాబాలాగా తయారయ్యి ఒక మతానికో లేకపోతే ఒక వర్గానికో నేను కట్టుబడి ఉంటాను అనే ఆ ఉద్దేశం వచ్చేలాగా ఆయన వేషధారణ ఉంది. ఈ చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న ఇవి చేసుకుంటే కనుక ఐదు సంవత్సరాల తర్వాత సీఎం అయ్యే అవకాశం పవన్ కళ్యాణ్ గారికే ఉంది. మూడో స్థానంలోకి వైసీపీ వెళ్ళినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఈ ఐదేళ్లు జనసేన పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాల మీద, అసెంబ్లీలో చర్చల మీద, కేటాయింపుల మీద ఆయన మార్పు ఉండే విధంగా కనుక చూసుకుంటే వచ్చే ఐదేళ్లలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సీఎం అవుతారు. లేకుండా గతంలో అంటే ఎలక్షన్లకు ముందు ఆయన నడవడికి, ఆయన ప్రవర్తన, ఆయన మాట తీరు రేపటి నుంచి కొనసాగితే కష్టం. మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నది అధికార పార్టీలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అంతకు మించి అయితే ఏమి లేదు. చూస్తుంటే పరిణామాలు చూస్తుంటే కనుక ముఖ్యమంత్రి గారు పదవి ఏదో డిప్యూటీ సీఎం ఇచ్చేశారు, అలాగే నాలుగు శాఖలు మంత్రి పదవులు ఇచ్చారు, ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో. కేంద్రంలో మేము గెలవటానికి లేకపోతే కేంద్రం గెలవటానికి, ఎన్డీఏ కూటమి గెలవటానికి పవన్ కళ్యాణ్ అనేవాడే కీలక పాత్ర పోషించాడని అందరికీ తెలుసు. కానీ అది ఇప్పుడు మీరు గెలిచేశారు, మీరు అధికారాన్ని ఇప్పుడు మీరు రుచి చూస్తున్నారు. కానీ ఇప్పుడు రాజకీయం ఎలా ఉండాలో మీరు అది చేయలేకపోతే కనుక టీడీపీ ప్రభుత్వం లేకపోతే చంద్రబాబు గారు, లోకేష్ గారు ఫస్ట్ తొక్కేది పవన్ కళ్యాణ్ గారు. అన్నా క్యాంటీన్ విషయంలోనే మీరు క్లారిటీ లేకోకుండా మాట్లాడుతున్న స్టేట్మెంట్ ఇస్తున్నారు. అటు పెడతారా ఇటు పెడతారా అనేది ఈ శాఖలకి మీ మీద పెట్టుకున్న నమ్మకం ప్రజలు మీరు పూర్తి స్థాయిలో నెరవేర్చాలంటే దానికి రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లో మీ కేటాయింపులు ఎంతో తేల్చుకోండి. అన్నిటికన్నా ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మీకున్న శాఖల్లోనే పెద్ద తలకాయ నొప్పి శాఖ నేను అనుకోవటం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు, IT కంపెనీలు తీసుకురాలేదు, పెద్ద పెద్ద టవర్లు కట్టలేదని చెప్పేసి ఆయన మీరు అన్నారు, ప్రతి టీడీపీ పార్టీ వాళ్ళు అన్నారు. మరి సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్నారు మీరు, ఇక్కడికి ఎన్ని IT కంపెనీలు తీసుకొస్తారు, లేకపోతే ఎన్ని IT హబ్బుల్ని నిర్మిస్తారు, దానికి గల కేటాయింపులు అమరావతిలో నిర్మిస్తారా లేకపోతే రాష్ట్రం మొత్తం నిర్మిస్తారా అనేది కూడా మీరు ఒక క్లారిటీ తీసుకోవాలి. జనాలకి ఇవ్వాలి, మాకు ఇవ్వడం కాదు, మీరు తీసుకోవడం కాదు, జనాలకి ఇవ్వాలి. ఫస్ట్ బడ్జెట్ జరిగేటప్పుడే రాష్ట్ర విధానం, మీ పాలసీలు ఏంటనేది, జనసేన పాలసీలు, పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ ఏంటనేది హామీలు చెప్పేటప్పుడు కాదు, ఆ హామీలు అమలు చేసే విధానంలో ఎలా ఉండబోతున్నారు అనేది తెలవబోతుంది. సో వెయిట్ చేస్తాం, ఒక టెన్ డేస్ లో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా, చూద్దాం మీరు ఎలా మాట్లాడతారో, లేకపోతే ఆ బడ్జెట్ సమావేశాల్లో కేటాయింపుల గురించి సంతృప్తి చెందుతారా, అసంతృప్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాలుగు శాఖలతో ఏలబోతున్నారు అనేది వెయిట్ చేస్తున్నాం.